హలో అందరికీ, welcome back to Mokshitha vlogs 1423. ఏంటి వీడియోస్తో ఇన్నాళ్ళకి వచ్చింది అని అనుకుంటున్నారా? చూడండి, నేనైతే నా ఓన్గా నా ideas తో నా కోసం మా పాప కోసం స్టిచ్ చేయించుకున్న ప్రీవియస్ అండ్ now ఇప్పుడు ఉన్న డ్రెస్సెస్ని మీకు వీడియో రూపంలో చూపిస్తున్నాను. ఇవైతే ప్రీవియస్ అన్నమాట. అంతకుముందు నేను ఏదైతే స్టిచ్ చేయించుకున్నానో అవన్నమాట. అయితే కొన్ని కొన్ని డ్రెస్సెస్ నా దగ్గర అవైలబుల్ లేకపోవడం వల్ల ఓన్లీ పిక్సే పెట్టాను. వీడియోస్ కూడా కొన్ని డ్రెస్సెస్ పెట్టాను. చూడండి, ఈ డ్రెస్ వచ్చేసి ప్లెయిన్ శారీతో పైన ఫ్యాబ్రిక్ అయితే బయట తీసుకున్నాను అనమాట. ఇది వచ్చేసి శారీతో స్టిచ్ చేయించాను మా పాప కోసం. అండ్ నెక్స్ట్ ఇది ప్లెయిన్ శారీ అనమాట. ప్లెయిన్ శారీని ఇలా కన్వర్ట్ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్యాబ్రిక్ కూడా బయట అయితే తీసుకున్నాను. చాలా అంటే చాలా డిజైన్స్లో నేను కొన్ని ఇన్స్టాలో, కొన్ని నా ఓన్గా, కొన్ని యూట్యూబ్లో చూసి అయితే డిజైన్ చేయించుకున్నాను. ఇదైతే నా బ్లౌజ్ పీస్ అనమాట. అలా పైన ప్లెయిన్ ఆఫ్ పట్టించాను.
ఇదైతే నా ఫేవరెట్ అవుట్ఫిట్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడ ఒక ఫ్రాక్ వస్తుంది చూడండి, దాంట్లో క్లాత్ మిగిలితే అలా టాప్ అయితే స్టిచ్ చేయించాను. ఇది ఒక ఫ్రాక్ అనమాట. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే అది ఎన్ని మీటర్స్ పట్టింది, ఆ ఫ్యాబ్రిక్ ఎక్కడ తీసుకున్నానో కూడా చెప్తాను. నెక్స్ట్ వచ్చే వీడియోస్లో అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దామని అయితే ఐడియాతో ఉన్నాను. ఇదైతే ప్లెయిన్ శారీ, దుపట్టా వచ్చి మీషోలో ఆర్డర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇది డైలీ వేర్ అత్తయ్య గారి శారీ, అలా స్టిచ్ చేయించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ లంగా జాకెట్ కూడా, ఈ లంగా జాకెట్ ఫ్యాబ్రిక్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి షరారా మోడల్లో స్టిచ్ చేయించాను పాపకి. ఇవన్నీ అయితే నేను ఓన్గా క్రియేట్ చేసుకొని మొబైల్స్లో చూసుకొని చేసుకున్న ideas అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ హాఫ్ పట్టు, దానికి ఇచ్చిన పైన మిర్రర్ వర్క్ నేనే డిజైన్ చేసుకున్నాను. ఇది వచ్చేసి మమ్మీ ఓల్డ్ మ్యారేజ్ శారీ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది ప్లెయిన్ వైట్ శారీ, దానికి మల్టీ కలర్ దుప్పట్టా అయితే పెయిర్ చేశాను. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ నెట్ అనమాట. దానికి పైన పెట్టిన ఫ్లవర్స్ అయితే క్లిప్స్ అనమాట, పాప కోసం తీసుకున్నవి. అలా వాటిని అక్కడ సెట్ చేశాను. అండ్ నెక్స్ట్ ఈ లంగా జాకెట్ వచ్చేసి నా శారీ అనమాట. వన్స్ యూజ్ చేశాను అండ్ నెక్స్ట్ బోర్ కొట్టి ఇంకా యూజ్ చేయలేదు. దాంతో అలా పాప కోసం లంగా జాకెట్ అయితే స్టిచ్ చేయించాను. కొంచెం డిఫరెంట్గా ఉండాలని చెప్పి చేతికి అలా బుటీస్ ఇచ్చి పూసలు అయితే కుట్టాను. మధ్యలో కట్ అయితే ఇచ్చాను అనమాట. అండ్ ఆల్సో కట్ వర్క్ కూడా ఇచ్చాను. బ్యాక్ అయితే కొంచెం లాంగ్ ఇచ్చాను అనమాట.
కొంచెం డిఫరెంట్‌గా ట్రై చేశాను ఇది. బావుంది. వేర్ చేస్తే మాత్రం చాలా సూపర్‌గా ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది 3 మీటర్స్ ఉన్న ప్లెయిన్ పీస్ అనమాట. ఇది మమ్మీ వాళ్ళ ఇంటి ముందుకి వస్తాయి క్లాత్‌లు. అప్పుడు తీసుకొని దాంతో ఇలా స్టిచ్ చేయించాననమాట. లాంగ్ ఫ్రాక్ టైప్ పాపకి. అక్కడిచ్చిన ఫ్లవర్స్ మాత్రం వేరే డ్రెస్‌వి అలా సెట్ చేశాను. నెక్‌కొచ్చేసి అలా డిజైన్ ఇవ్వమని చెప్పాను. ఇదైతే వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా 3 మీటర్స్ పీస్ అనమాట. అలా కింద ఫిల్స్ పెట్టించి హ్యాండ్స్‌కి బుట్టలు పెట్టించి అలా స్టిచ్ చేయించాను అనమాట. ఇది కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది లాంగ్ ఫ్రాక్. ఇది వేసుకుంటే పాపకైతే చాలా కళ వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. 3 మీటర్స్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. నేనైతే అమ్మ వాళ్ళ ఇంటి ముందుకి వస్తే క్లాత్స్ తీసుకుంటాను. వాటితో అయితే ఈ విధంగా స్టిచ్ చేయిస్తాను. ఇందాక ఇది చెప్పాను కదా, ఈ ఫ్లవర్స్ అయితే ఇంటి దగ్గర ఒక షాప్లో క్లిప్స్ అనమాట తీసుకొని అలా ఫ్రంట్ కుట్టాను అనమాట నేనే. ఆ విధంగా స్టిచ్ చేయించి ఫోటోషూట్కి వెళ్ళినప్పుడు పిక్స్ అనమాట ఇవి. ఇది ప్లెయిన్ శారీ. ప్లెయిన్ శారీని ఇలా అంటే అంతకుముందు ఫుల్ హ్యాండ్స్ ఉండే దీనికి, మళ్ళీ కట్ చేయించేసాను అనమాట నచ్చక. అండ్ నెక్‌కైతే అలా చిన్న చిన్న బాల్స్ టైపు పెట్టించాను. ఇలా మల్టీ కలర్ దుప్పటాతో పేరప్ అయితే చేశానన్నమాట దీన్ని. చాలా బాగుంటుంది ఇది కూడా వేసుకుంటే. అండ్ నెక్స్ట్ ఈ లంగా జాకెట్ వచ్చేసి నా శారీ అనమాట. మా పాప బారసాల కోసం అయితే తీసుకున్నాను. కానీ అది శారీ అంతా తర్వాత నచ్చలేదన్నమాట. ఇంకా ఫ్రంట్ అయితే అలా డిజైన్ చేయించాను, అలా పూసలు లేసి వేయించి. అది పైన అయితే మనం సపరేట్ చేసుకోవచ్చు, ఎందుకంటే నేను లంగా జాకెట్ లాగా కూడా యూస్ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో హ్యాండ్స్ అయితే పెట్టించాను అనమాట ఈ లంగా జాకెట్కి. మనం పైన అది సపరేట్ చేసేసి లంగా జాకెట్ లాగా కూడా వేసుకోవచ్చు అనమాట. అండ్ నెక్స్ట్ ఈ గ్రీన్ కలర్ ఫ్యాబ్రిక్ అయితే ప్లెయిన్ నెట్ అనమాట. దానికి హ్యాండ్స్ కూడా పెట్టించాను, కానీ పాపకి గుచ్చుకుంటుంది అని చెప్పేసి అంటుందని హ్యాండ్స్ అయితే తీయించాను అనమాట. నెక్కి అయితే ఇలా కట్ వర్క్ స్టోన్ లేస్ ఇచ్చాను. కింద కూడా ఫిల్స్ పెట్టించాను. ఫ్రంట్ అలా రిబ్బన్ టైప్ పెట్టించాను అనమాట. ఇదైతే సూపర్గా ఉంటుంది వేసుకుంటే. ఫోటోషూట్లో అయితే యూజ్ చేశాను, కానీ దీని మీద ఫొటోస్ అంతా బాగా రాలేదు, ఎందుకంటే పాప సపోర్ట్ చేయలేదన్నమాట. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి 5 మీటర్స్ శారీ అనమాట. నా కోసం పాప కోసం అయితే ట్విన్నింగ్ చేద్దామని సేమ్ అవుట్ఫిట్ ఇద్దరం కుట్టించుకున్నామన్నమాట. హ్యాండ్స్కి అయితే అలా ఎలాస్టిక్ వేయించి పూసలు అయితే నేనే కుట్టుకున్నాను. ఫ్రంట్ బర్డ్ కూడా నేనే డిజైన్ చేసుకున్నాను అనమాట. ఇదైతే వేసుకుంటే చాలా అంటే చాలా కళగా ఉంది.
నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe to my channel. And next వచ్చే వీడియోస్లో అవుట్ఫిట్ ఫ్రమ్ స్క్రాచ్ చేద్దామని అనుకుంటున్నాను. నా ఐడియా మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లాక్ శారీ అనమాట. దాని మీద అలా నెక్కి అలా ట్రాన్స్పరెంట్ ఇచ్చేసి హ్యాండ్స్కి అంబ్రిల్లా హ్యాండ్స్ పెట్టించాను. ఫ్రంట్ వచ్చిన ఆ డిజైన్ అయితే నేను ఓన్గా మిర్రర్స్ అంటించుకొని అలా డిజైన్ చేసుకున్నాను. ఇదైతే వేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇది స్టిచ్ చేయించి కూడా చాలా కాలం అయిపోయింది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ హాఫ్ శారీని నేను మీషోలో అయితే పర్చేస్ చేశాను. దీన్ని శారీ నచ్చలేదు అంతగా, అంటే అమ్మమ్మ అయితే తీసుకున్నారు. సో అంత నచ్చక దాన్ని హాఫ్ శారీ కుట్టిద్దామని అయితే అనుకున్నాను. ఇదిగో చూడండి, ఈ విధంగా బోట్ నెక్ ఇచ్చేసి ఓనీ అయితే బయట తీసుకున్నాను అనమాట. మీకు కనుక నా ఫ్యాబ్రిక్ డీటెయిల్స్ కావాలనుకుంటే నాకు మెసేజ్ చేయండి. జేపీటీలో ఉన్న వాళ్ళైతే అడ్రస్ చెప్తాను, ఎన్ని మీటర్సో కూడా చెప్తాను. అండ్ అలాగే ఇదొకటి, ఇది ఇందాక పాపకి ఎల్లో కలర్ ప్లెయిన్ లంగా జాకెట్ అయితే కుట్టించాను కదా, దానిలో ముక్క అయితే మిగిలితే నేనైతే టాప్ కుట్టించుకున్నాను. హ్యాండ్స్కి అండ్ నెక్కి కట్ వర్క్ అయితే ఇవ్వమని చెప్పాను. అండ్ పూసలు అయితే అలా స్టిచ్ చేయించుకున్నాను. అలా చేతులకి నేనే కుట్టుకున్నాను అనమాట పూసలు. అండ్ నెక్స్ట్ ఇది వచ్చేసి ప్లెయిన్ శారీ అనమాట. ఈ శారీకి పైన ఈ ఫ్యాబ్రిక్ అయితే బయట తీసుకున్నాను అనమాట. అండ్ నెక్కి అయితే అలా ఫ్రంట్ అలా హోల్లా పెట్టమని చెప్పాను. హ్యాండ్స్కి ఏమో కట్ వర్క్ పెట్టమని చెప్పాను. హ్యాండ్స్కి అండ్ నెక్కి అయితే అలా పూసలు కుట్టుకుంటే కొంచెం గ్రాండ్గా ఉంటుందని పెట్టుకున్నాను అనమాట. ఇదైతే నాకు చాలా నచ్చి స్టిచ్ చేయించుకున్నాను అనమాట. సూపర్గా ఉంటుంది ఈ డ్రెస్ అయితే వేసుకుంటే, ట్రెడిషనల్గా వెస్టర్న్గా కూడా ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి హాఫ్ నారాయణపేట శారీతో హాఫ్ శారీ అయితే కుట్టించుకున్నాను. Thank you.